సో ఇది మన మోకాలు యొక్క డెమో మోడల్. సో ఈ ముందున్న చిన్న బోన్ ఉంది కదండి, దీన్ని పటెల్లా అంటారు. ఈ పైన తొడ బోన్ని ఏంటంటే ఫీమర్ అంటారు. కింద ఉన్న బోన్ని టిబియా అంటారు అనమాట. ఈ పక్కన ఇంకో చిన్న బోన్ ఉంది కదా, దీన్ని ఫిబులా అంటారు. సో ఇక్కడ బ్లూ కలర్లో ఉంది కదా, ఇది కార్టిలేజ్, ఇది మెనిస్కస్ అనమాట. ఓకేనా? ఇదొక బుష్ లాగా ఉంటుంది, ఒక షాక్ అబ్జర్బర్ లాగా ఉంటుంది, సరేనా? సో ఈ మోకాళ్ళ నొప్పులు రావడానికి చాలా కారణాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఓన్లీ మోకాలు అరిగితేనే మోకాళ్ళ నొప్పులు వస్తాయి అనుకోవడం అపోహ. సో మోకాళ్ళ అరుగుదల అనేది ఒక ఆస్పెక్ట్ మాత్రమే. అది కాకుండా మోకాళ్ళలో ఎప్పుడైనా ఏమన్నా ఇన్ఫెక్షన్లు వచ్చినా, అంటే చిన్నప్పుడు మనకి మోకాళ్ళంతా వాచిపోయి మోకాళ్ళు మడచడం చాపడానికి రావడం కష్టంగా ఉన్నా, మోకాళ్ళల్లో నీరు చేరినా, కాలు మీద బరువు పెట్టి నడవలేకపోయినా, సో అప్పుడు మనం ఇన్ఫెక్షన్ అని సస్పెక్ట్ చేస్తాం. ఒళ్ళంతా బాడీ టెంపరేచర్ ఉన్నా ఇవన్నీ. సో జ్వరం ఒకటైతే, ఇంకోటి ఎప్పుడైనా పడ్డా దెబ్బ తాకిన మోకాళ్ళకి అప్పుడు కూడా మనకి మోకాళ్ళ నొప్పి వస్తుంది. సో అది ఇన్ఫెక్షన్ అవ్వచ్చు, ఇన్ఫ్లమేషన్ అవ్వచ్చు. ఇన్ఫ్లమేషన్ అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ లాగా లోపల మోకాళ్ళలో కూడా ఒక ఇన్ఫ్లమేటరీ ఆర్థరైటిస్ అనమాట. ఎగ్జాంపుల్ కింద రుమటాయిడ్ ఆర్థరైటిస్ చెప్పుకోవచ్చు. ఓకేనా? అప్పుడు కూడా మోకాళ్ళల్లో నొప్పులు రావచ్చు. సో ఒకటి ట్రామా, దెబ్బ తాకితే రావచ్చు. ఇంకోటి ఇన్ఫెక్షన్, అది కాక్స్ ట్యూబర్క్లోసిస్ అవ్వచ్చు, ఏదైనా సెప్టిక్ ఆర్థరైటిస్ అవ్వచ్చు. మూడోది ఇన్ఫ్లమేటరీ అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ కూడా అవ్వచ్చు. నాలుగోది గౌటీ ఆర్థరైటిస్, అంటే మన మోకాళ్ళ లోపల ఎవరికైతే యూరిక్ యాసిడ్ ఎక్కువ ఉంటుందో అవి క్రిస్టల్స్ అయిపోతుంది కొంతమందిలో. ఓకేనా? సో అప్పుడు ఆ క్రిస్టల్స్ ఫార్మ్ అయ్యి అరుగుదల స్టార్ట్ అవుతుంది, ఒక ఇన్ఫ్లమేటరీ రియాక్షన్ వచ్చినాక. సో అది గౌటీ ఆర్థరైటిస్. ఇదే కాకుండా కొంతమందికి లోపల లిగమెంట్స్ కట్ అవ్వచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? సో లోపల లిగమెంట్స్ ఉంటాయి, యాంటీరియర్ క్రూషియేట్ లిగమెంట్, వెనకాల పోస్టర్ క్రూషియేట్ లిగమెంట్, ఇటు పక్క ఉండేది MCL middle collateral ligament, ఇటు పక్క ఉన్నది LCL lateral collateral ligament. ఇది కాకుండా ఈ లిగమెంట్లు చినిగిపోవచ్చు, లేకపోతే ఈ మెనిస్కస్ ఉంది కదా, ఆ మెనిస్కస్ చినిగిపోవచ్చు, లేకపోతే కొంతమందికి అబ్నార్మల్గా ఉండొచ్చు. ఓకేనా? అది డిస్కాయిడ్ మెనిస్కస్ అంటారు. సో ఇది కాకుండా మన కొబ్బరి బొండంలో లేత కొబ్బరి ఉన్నట్టు ఇక్కడ కార్టిలేజ్ ఉంటుంది ఫ్రెండ్స్. కొబ్బరి బొండంలో లేత కొబ్బరి మాదిరిగా మృదువుగా ఉంటుంది, అది కూడా ఒక పెచ్చులాగా ఊడిపోవచ్చు కొంతమందిలో. సో ఆస్టియోకాండ్రల్ ఫ్రాగ్మెంట్స్ అంటారు. సో ఇవన్నీ కారణాలు అనమాట. వెరీ రేర్గా ట్యూమర్, క్యాన్సర్ కూడా ఉండొచ్చు, అది వెరీ రేర్. ఓకేనా ఫ్రెండ్స్? అంటే మోకాళ్ళలో నొప్పులు అంటే ఓన్లీ మోకాలు అరిగితే వస్తుందనే కాదు, సో చాలా రకాలు ఉన్నాయి. సో ఆ పేషెంట్ని చూసి, పేషెంట్ దగ్గర హిస్టరీ తీసుకొని, అంటే ఏంటమ్మా దెబ్బ తాకిందా, పడ్డావా, కాలు ఏమైనా ట్విస్ట్ అయిందా, క్రికెట్ ఆడుతున్నప్పుడు ఏమైనా కాలు ట్విస్ట్ అయిందా, లేకపోతే కాలు ఇట్లా పక్కకు పోవడం అయిందా, కాళ్ళలో నుంచి ఏమైనా సౌండ్ వస్తుందా, లేకపోతే బ్యాలెన్స్ తప్పిపోతుందా, లేకపోతే జ్వరం వచ్చిందా, కాలు ఏమైనా వాచిందా, మర్చడం చాపడానికి రావట్లేదా, ఇవన్నీ హిస్టరీ తీసుకొని టెస్టులు చేసి, కొన్ని స్పెషల్ టెస్టులు ఉంటాయి, అవి చేసి, అవసరం అనుకుంటే x ray, blood test, MRI కూడా చేసి ఆ డయాగ్నోసిస్ ప్రాబ్లం ఏంటి అని కనుక్కున్నాక దానికి ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియోలో మనం లిగమెంట్ ఇంజురీస్ అంటే ఏంటనేది మాట్లాడుకుందాం. సో చాలామంది మీలో నాన్ వెజ్ తింటారు. సో అందులో ఓన్లీ బోన్సే ఉంటాయా?
కాదు కదా, బోన్స్ చుట్టూ మాంసం కూడా ఉంటుంది కదా. సో జస్ట్ మీకు అర్థం కావడానికి దీంట్లో చూపిస్తాను. ఇది మన మోకాలు యొక్క డెమో మోడల్. సో పైన ఒక బోను, ఇక్కడ ఒక బోను, ఇదొక బోను, ఇదొక బోను, 4 బోన్స్ ఉన్నాయి. సో ఇది ఫీమర్ పైన బోన్ని, కింద దాన్ని టిబియా అంటారు, ఇటు పక్కన దాన్ని ఫిబులా అంటారు. ఈ చిన్న బోన్ ఉంది కదా ఇక్కడ మోకాలు చిప్ప దగ్గర, ఇది పటెల్లా అంటారు. సో ఈ 4 బోన్సే ఉండవు ఫ్రెండ్స్ మన మోకాలు జాయింట్ అంటే. దీని చుట్టూరా ఇది చూడండి, ఇది ఒక టెండాన్, పటెల్లార్ టెండాన్, ఇది ఒక టెండాన్, క్వాడ్రిసెప్స్ టెండాన్, ఇవి లిగమెంట్లు అనమాట. ఈ లోపల వైపు ఉన్నది మీడియల్ కొల్లెటరల్ లిగమెంట్ MCL, ఈ లాటరల్ వైపు ఉన్నది LCL lateral collateral ligament, వెనకాల ఉన్నది పోస్టీరియర్ క్రూషియేట్ లిగమెంట్, ఇది ఉన్నది యాంటీరియర్ క్రూషియేట్ లిగమెంట్. ఓకేనా? ఇట్లా లిగమెంట్లు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. అంటే చాలామందికి ఎందుకు డౌట్ ఏమొస్తుందంటే, సార్ నేను బైక్ మీద నుంచి పడ్డా, లేకపోతే క్రికెట్ ఆడుతూ మోకాలు ట్విస్ట్ అయింది, నేను ఎక్స్రే తీర్చుకున్నా, ట్విస్ట్ అయింది, మోకాలు వాచింది, నడవలేకపోయాను, ఓకేనా, ఎక్స్రే తీర్చుకున్నా, ఎక్స్రేలో ప్రాబ్లం ఏం లేదు, ఎక్స్రే మంచిగా ఉంది, బొక్కలకి ఏం కాలేదు, ఫ్రాక్చర్ ఏం లేదు, అయినా నాకు ఎందుకు నొప్పి అవుతుంది సార్ అంటారు. సో ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఫ్రెండ్స్, మోకాలంటే ఓన్లీ బొక్కలే ఉండవు, లిగమెంట్లు, టెండాన్స్, క్యాప్సూలు, కార్టిలేజ్ ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ మనకు కనపడాలి అంటే MRI scan చేయాలి. అర్థమైందా? ఎక్స్రేలో కనపడదు ఇది, మనకి MRI scan చేయాలి. సో ఎందుకు చేయాలి? ఇవన్నీ చూడడానికి, ఈ లిగమెంట్లు, ఈ కార్టిలేజు, లేకపోతే ఈ క్యాప్సూలు, ఈ టెండాన్స్, ఇవన్నీ అంటే ఇమ్మీడియట్గా అవసరం లేదు, కానీ ఎప్పుడైతే అవసరమో ఆ పేషెంట్కి చేయడం అవసరం. ఎందుకు? ఇవన్నీ మనకి ఎక్స్రేలో కనపడవు కాబట్టి. సో ఈ లిగమెంట్ల ఫంక్షన్ ఏంటంటే ఈ బోన్ ముందుకు వెనక్కి వెళ్ళకుండా, ఇటుపక్కకి ఇటుపక్కకి వెళ్ళకుండా ఈ లిగమెంట్స్ అనేవి కాపాడుతాయి. అర్థమైందా ఫ్రెండ్స్? సో ఈ లిగమెంట్ ఇంజురీస్ ఇప్పుడు ఎందుకు కామన్ అయిపోయిందంటే చాలామంది స్పోర్ట్స్ ఆడుతున్నారు, అందుకని అవేర్నెస్ పెరిగింది, దానివల్ల ఈ లిగమెంట్ ఇంజురీస్ ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అయినాయి. మెనిస్కస్ టేర్ అంటే ఏంటి అనే దాని గురించి మాట్లాడుకుందాం. మెనిస్కస్ అంటే ఇక్కడ బ్లూ కలర్లో ఉంది కదా ఫ్రెండ్స్, అది మెనిస్కస్ అనమాట. ఇది కొంతమందిలో ఈ క్రికెట్ ఆడేటప్పుడు కానీ ఏదైనా గేమ్స్ ఆడేటప్పుడు చినిగిపోవచ్చు, లేకపోతే ఎప్పుడైనా దెబ్బ తాకినప్పుడు మిగతా లిగమెంట్లతో పాటు ఈ లిగమెంట్ చినిగిపోవచ్చు, లేకపోతే కొంతమందికి వయసు పెరిగే కొద్దీ చినిగిపోవచ్చు. అర్థమైందా ఫ్రెండ్స్? సో అంటే దీని ఫంక్షన్ ఏంటంటే ఇది ఒక బుష్ లాగా పనిచేస్తుంది, ఇది ఒక షాక్ అబ్జర్వర్ లాగా పనిచేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో చినిగిపోయినప్పుడు మనకి ఇది ఎక్స్రేలో కనపడదు ఫ్రెండ్స్, MRIలో కనపడుతుంది. సో ఆ పేషెంట్ వయసు ఎంత, పేషెంట్ ఎట్లాంటి పనులు చేస్తుంటారు, ఆయన స్పోర్ట్స్ పర్సనా లేకపోతే సెడెంటరీ లైఫ్ స్టైలా, తర్వాత ఏ జోన్లో మెనిస్కస్ చినిగింది అంటే దీంట్లో జోన్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఆ జోన్ ప్రకారం కూడా మనకి అది హీల్ అవుతుందా లేకపోతే సర్జరీ చేయాలన్నా వద్దనే తెలుస్తుంది. ఇంకోటి, అది ఎన్ని రోజులైంది చినిగి, ఈ మధ్య చినిగిందా, వారం నెల అయిందా, లేకపోతే 3-4 ఏళ్ళు అయిందా, ఇవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. మనకి దానికి సర్జరీ చేయాలా లేకపోతే చేయకుండా మామూలుగా మందులతో తగ్గించాలా అనేది. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ సర్జరీలో కూడా మళ్ళీ రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. అంటే ఏంటి, దాన్ని మెనిస్కస్ రిపేర్ చేయడమా, మెనిస్కస్ అంతవరకు తీసేయడమా, పార్షియల్ మెనిసెక్టమీ అంటారు, ఇంకోటి మెనిస్కల్ రిపేర్ అంటారు. సో ఇవన్నీ ఏంటంటే చాలా ఫ్యాక్టర్స్ మీద ఆధారపడుతుంది ఫ్రెండ్స్. ఇది ఒక్కటే, ఇది ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే చాలా ఫ్యాక్టర్స్ మీద ఆధారపడుతుంది. ఓకేనా? సో ఆ పేషెంట్ని బట్టి, పేషెంట్ కండిషన్ బట్టి, పేషెంట్కి ఉన్న ప్రాబ్లమ్స్ బట్టి, ఈ మెనిస్కస్ ఇందాక నేను చెప్పిన అది ఏ జోన్లో ఉంది, ఎన్ని రోజులైంది, ఇవన్నీ చూసి మనం ఆ పేషెంట్కి కరెక్ట్ ట్రీట్మెంట్ అనేది.